హాయ్ అండి. ఈ వీడియోలో అయితే చాలా సింపుల్గా బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. అది ఎంత పేదవాళ్ళైనా చేసుకోవచ్చు. అంటే సింపుల్గా మనకున్న దాంట్లో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తానండి. మా ఇంటి పక్కనండి బర్త్డే జరుగుతుంటే నన్ను పిలిచారు, వెళ్ళాను అక్కడికి. అక్కడ వీడియో షూట్ చేశానండి. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అన్న కొడుకుదండి బ బర్త్డే. మూడో మూడో అబ్బాయి, అన్నయ్యకి ముగ్గురు పిల్లలు, మూడో అబ్బాయిది బర్త్డే అండి. చాలా అంటే చాలా సింపుల్గా చేశారు, నాకైతే బాగా నచ్చింది. కేక్ కటింగ్కి పిలిచారండి, వెళ్ళాను. అక్కడైతే వీడియో షూట్ చేస్తున్నాను. ఈ ఆంటీ వచ్చేసి మా ఇంటి అనుకుంటారండి. ఆ ఆంటీ అంటే అంతకుముందు బాబుని పట్టుకుంటుంది ఈ ఆంటీ అని చెప్పేసి నేనైతే ఒక వీడియోలో చూ చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ బ్లాక్ చున్నీ వేసుకొని గ్రీన్ కలర్ టాప్ వేసుకుంది కదా, తనైతే మా ఫ్రెండ్ అండి. అప్పుడైతే ఈ ఇంట్లోనే ఉండేది, ఇప్పుడైతే వాళ్ళ తమ్ముడు వాళ్ళకి హెల్ప్గా ఉంటుంది. అంటే వాళ్ళ తమ్ముడు మిస్సెస్ ప్రెగ్నెంట్తో ఉందండి, అందుకని వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇక్కడైతే వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఉంటున్నారు. కేక్ని ఫోటో తీయాలని దగ్గరకు వచ్చానండి, అదైతే మూతపడిపోతుంది అదండి కేకు. నాకు తెలిసి అది మూడు కేజీలైనా ఉంటుంది. చిన్నపిల్లల్ని అందరినీ పిలిచారండి. అంటే చుట్టుపక్కల ఒక నాలుగు ఇళ్ళల్లో పెద్దవాళ్ళని కూడా పిలిచారు, చిన్నపిల్లలని అయితే అంత కాలనీ అంతా పిలిచారండి. బర్త్డే చాలా సింపుల్గా, సింపుల్ అంటే బెస్ట్లో చేశారండి. చాలా బాగా నచ్చింది నాకైతే. అంటే ఏమీ చెయ్యలేదు అనుకోకుండా ఉన్న దాంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ప ఇక్కడ చప్పట్లు కొడుతున్నారు కదా వైట్ డ్రెస్ వేసుకొని, వాళ్ళిద్దరు ట్విన్స్ అండి. అంటే బర్త్డే అబ్బాయిని లాస్ట్లో <laughs> పెట్టేశారు, వాళ్ళిద్దరు ముందున్నారు. ఎగురుతున్న అబ్బాయి బర్త్డే అబ్బాయి, వాళ్ళిద్దరూ చెరొక పక్క ఉన్నారు. అబ్బాయి వాళ్ళ అన్న వాళ్ళండి, వాళ్ళైతే ట్విన్స్, ఇద్దరు ఒకేలాగా ఉంటారండి. నాకైతే గుర్తుపట్టలేను నేను. బర్త్డే బాబు పేరు కుశాంత్. చాలా సింపుల్గా బాగా చేశారండి. ఎట్లా చేశారు ఏంటి అనేది మీకు చూపిద్దామని నేనైతే వీడియో తీశాను. ఈ కేక్ కటింగు అంతా అయిపోయిన తర్వాత మాకైతే కేకు కేకు ఆ తర్వాత చాక్లెట్లు అవైతే ఇచ్చారు. ఇంకా ఆ తర్వాత భోజనాలు కూడా పెట్టారండి. అంటే ఇంకా మేము ఇంటికి వచ్చేసామండి, మాకైతే తెలీదు భోజనాలు అరేంజ్ చేసినట్టు. ఇంకా అందుకని మేము ఇంటికి వచ్చేసాము. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళైతే ఆ రోజు వాళ్ళ హస్బెండ్ స్వామి మాల వేసి ఉన్నాడు కదా, అందుకని అయితే వాళ్ళైతే తినలేదు. పలావు చికెను అవి అయితే చేశారు. చాలా అంటే చాలా బాగా కుదిరాయి. నాకైతే మా ఫ్రెండ్ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చిందండి, ఇంటికాడ తినేసాను. మాకు తెలియదు కదండి వాళ్ళు ఇంకా ఫుడ్ కూడా ప్రిపేర్ చేశారు అని మాకైతే తెలియదు. ఇంక ఇంటికి తీసుకొచ్చేసింది. ఇంకా వాళ్ళు అక్షంతలు అవేసి ఆశీర్వదించాలంట. ఇంకా అందుకని అక్కడ కేక్ కట్ చేస్తుంది అయితే వాళ్ళ తాతయ్య అండి, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కేక్ కట్ చేసి బర్త్డే అబ్బాయికి తినిపిస్తున్నాడు. వాడికైతే తినడం కూడా తెలియడం లేదు.
చాలా అంటే చాలా నవ్వు వచ్చిందండి. అసలు వాయిస్ అనేది ఒక్కసారి వినండి, ఇంకా మామూలుగా నవ్వు రాదు. నేనైతే వాయిస్ అంతా ఆపేశాను, భలే కామెడీగా జరిగిపోయిందండి. ఈసారి ఎప్పుడైనా అట్లా వా వాయిస్ వినాలి అనుకుంటే చెప్పండి. ఇదైతే నేను వీడియో అయితే వాయిస్ ఆఫ్ చే ఆఫ్ చేయకుండా మళ్ళీ ఒకసారి అయితే పెడతాను. ఇంక ఇక్కడ ఇక్కడ తను వచ్చేసి వాళ్ళ నాయనమ్మ అండి, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ. ఇంకా తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళైతే కేక్ తినిపించి ఆ బాబుని ఆశీర్వదించారు. ఇంకా నేను మా ఫ్రెండ్ కూడా వెళ్ళామండి. వెళ్ళి బాబుని ఆశీర్వదించాము. కుశాంత్ గాడికి కేక్ పెట్టి అక్కడ అక్షంతలు వేస్తుంది వచ్చేసి వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయన, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ నాయనమ్మ అండి. అమ్మ వాళ్ళమ్మ, నాన్న వాళ్ళమ్మ ఇద్దరు ఆశీర్వదిస్తున్నారు బాబుని. ఇంకా ఆ రోజంతా బర్త్డే గోలే సరిపోయిందండి. నేను మార్నింగ్ అంతా అనుకున్నాను బర్త్డే అంటే ఇంక ఇంట్లో వరకు సెలబ్రేట్ చేసుకుంటారేమోలే అనుకున్నాను. కానీ సడన్గా పిలిచారు ఈవినింగ్ టైంలో కేక్ కట్ చేస్తున్నాము రమ్మని చెప్పేసి. సరే వెళ్దాంలే అనుకున్నాను. నాకైతే అసలు తెలియదండి వాళ్ళు ఇలా సెలబ్రేట్ చేస్తారండి, సెలబ్రేట్ సెలబ్రేట్ చేస్తారని నేనైతే అనుకోలేదు. కేక్ కట్ చేసి ఇచ్చారు, అట్లాగే చాక్లెట్లు అవి ఇచ్చారు. ఇంకా తర్వాత భోజనాలు ప్రిపేర్ చేశారు. ఇంకా అవన్నీ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయాయి. ఇంకా తర్వాత వచ్చేసి మా బాబునైతే ఇంకా భవానీ ఎత్తుకుందండి మా ఫ్రెండు. నా కాడంటే ఆ పిల్లకాడే ఎక్కువ ఉంటాడు, వీడైతే రచ్చ రచ్చ చేస్తుంటాడు. ఇంక అందరినీ రాచి రంపాన పెడుతున్నాడు వాడు. కొంచెం చేతులు కాళ్ళు ఆడుతున్నాయి కదా, బాగా జుట్టు పీకడము, ఎవరినంటే వాళ్ళని అట్లా చేస్తున్నాడు. ఇంకా ఆంటీ ఎత్తుకుంటుంది కాబట్టి ఆంటీ బాగా అలవాటు కదండి, అందుకని ఆంటీ దగ్గరికి వెళ్ళాలని ట్రై చేస్తుంటాడు పొద్దుగూకులు. ఇంకా కనిపిస్తే చాలు ఉంటాడు. ఇంకా అక్కడైతే మమ్మల్ని పిలుస్తున్నారండి అక్షంతలు వేయమని. ఇంకా వీడియోలో మా బాబు కూడా పడాలి కదా అన్నట్టు ఇంకా ఆంటీకి ఇచ్చానండి నేను ఫోను. ఆంటీకి ఇచ్చేసి నేనైతే వెళ్తున్నాను అక్షంతలు వేద్దామని. చూడండి ఫ్రెండ్స్, అంటే వాళ్ళు పూజలు చేసుకునే వాళ్ళు వెరైటీగా ఆశీర్వదిస్తారు కదా. ఇంకా అక్కడ మా ఫ్రెండ్ అయితే తీసుకుంది జోని గారిని. ఇంకా నేను భవానీ అయితే బాబుకి కేక్ పెట్టి అక్షంతలు వేసి ఆశీర్వదించామండి, బ్లెస్ చేసాము. నాకైతే చాలా బాగా నచ్చిందండి. కానీ ఏమీ తీసుకెళ్ళలేకపోయామండి, అంటే సడన్గా చెప్పారు కాబట్టి వెళ్తూ వెళ్తూ కూడా ఏం తీసుకెళ్ళలేకపోయాము. అదే నాకు కొంచెం బాధగా అనిపించింది. ఇంకా మా ఈ అమ్మాయి భవానీ చేసినప్పుడైతే పిలిచింది కానీ అయినా కూడా ఏం తీసుకెళ్ళలేకపోయాను, అప్పుడు పరిస్థితి డబ్బులు లేక. ఇప్పుడు ఉన్నా కూడా వీళ్ళు బర్త్డే పెట్టుకున్నారని తెలియక తీసుకెళ్ళలేదు అండి. అక్కడ వైట్ షర్ట్ వేసుకున్న అన్నయ్య వచ్చేసి బాబు వాళ్ళ నాన్న, ఆ పక్కనుంది ఆ అన్న వాళ్ళ నాన్న అండి.
ఇంకా పెద్దవాళ్ళని వచ్చేసి ఒక ఫోర్ మె ఫోర్ అంటే ఫోర్ మెంబర్స్ని అట్లా పిలిచారండి. అంటే నాలుగు ఇళ్ళల వాళ్ళని పిలిచారు. ఇంకా చిన్నపిల్లలు అయితే ఇంకా ఊరంతా వచ్చారండి. అంటే ఇక్కడ చాలా తక్కువలేండి పిచ్చిరెడ్డి తోట అంటే ఒక ఫిఫ్టీ హౌసెస్ అట్లా ఉంటాయి అంతేను, ఎక్కువేమి ఉండవు హౌసెస్, చాలా తక్కువ ఉంటాయి. ఇంకా మా జూనిగాడిని అయితే వీడియోలో వీడియోలో భలే కనిపిస్తాడండి మా జూనిగాడు. అసలు లైట్ వేయాలి కానీ కళ్ళు కూడా ఆర్పడు, వీడియోలో అయితే ఫుల్గా చూస్తుంటాడు. ఇంకా ఫోన్ నేను చూస్తుంటాను కాబట్టి వాడు అది అలాగే చూస్తుంటాడు. అట్లా అలవాటు చేయకూడదని అనుకుంటూనే ఉంటా. అలవాటు అంటే ఫోన్ లాక్కోవడం అట్లా ఏం చేయడండి, నేను చూస్తుంటే చూస్తుంటాడు వాడు, అట్లా చేస్తుంటాడు. మా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఆ అమ్మాయి వచ్చేసి డ్రెస్ వేసుకున్న అమ్మాయి వచ్చేసి ఆ బాబు వాళ్ళ అమ్మండి. మన వీడియోలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎలాంటి ఎలాంటి వీడియోస్ కావాలి ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్. నేను అలాంటి వీడియోసే తీస్తాను. వ్లాగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది, బాగున్నాయా, ఇట్లానే వ్లాగ్స్ చేస్తారా లేదా అనేవి కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. మీకు ఒకసారి వాయిస్ వినిపిస్తాను, వినండి అందరివి. మీకు ఇంకా మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి ఫ్రెండ్స్, అలాంటి వీడియోసే చేస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒకసారి వాయిస్ వినండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. చాలా అల్లరైతే చేసాము.
భలే ఏడుస్తాడు. మమ్మీ ఆగండి, మేము ఎంత మొక్కిస్తారో చూడాలి.
మొత్తం నువ్వే తినుకుంటా.
తీసేలే.
అలా వాడు ఏంది ఇంట్లోకి పోతుండే యాదరా ఇంట్లోకి
వీడు చూడు, వీడిని లాగుతున్నాడు. ఒరే జూని, ఏం చేసిండ్రు నిన్ను? వాడిని లాగుతున్నాడు అది చూడు. దగ్గరకు పోరా లక్కీ.
రాయా మళ్ళీ వదుదా యా చదివి నువ్వు
అది చూడు అందని.
ఏంటికి మిగుతున్నా
వాడు కేక్ కావాలా నీకు?
డైరెక్ట్ మళ్ళీ వదురా.
మా ఇల్లు కూడా తీయొద్దంటమే, చెప్పొద్దు.
అదిగో కనిపించేది అక్కడే.
ఇదిగో ఈడుంది అదే మారుమూల ప్రాంతం.
మారుమూల.
ఇది చూడు, ఇది ఏంది నాన్న? ఒరే ఏంద్రా ఛాన్స్ సేపటికి కనిపించావు? వచ్చినవా కట్ చేసినప్పుడు?
వచ్చా.
వీడియోలో పడ్డావా? ఇది.